ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఆదిశంకరులు సత్యాన్వేషణ చెయ్యాలి అంటే ఇప్పుడు నీకు ఏ ఏ విషయాలు తెలుసునో అవి నీవు కాదు అని గుర్తించు ముందు అంటారు ఆదిశంకరులు. దాని అర్థం ఏమిటి? అన్నమయ కోశం కాదు, మనోమయ కోశం కాదు, విజ్ఞానమయ కోశం కాదు, ఆనందమయ కోశం కాదు, ఇట్లా ఏది కాదో నేతి నేతి నా ప్లస్ ఇది నేతి, ఇది కాదు ఇది కాదు అంటూ నీవు కోశాలన్నీ వర్జించగా ఏదైతే నీవు కాదనలేవో అది నీ స్వరూపంగా గుర్తించు అని అర్థం. ఇక్కడ ఈ సందర్భంలో మహర్షుల వారు ఆత్మను శ్రోత, మంత, జ్ఞాత అంటున్నారు. అంతేకాదు, ఆత్మను చెవికి చెవు అని, మనస్సుకు మనస్సు అని, జ్ఞాతకు జ్ఞాత అని, కంటికి కన్ను అని, వెలుగుకు వెలుగు అని ఒకటి కాదు, సర్వము ఆత్మై ఉన్నది అని చెప్పటానికే ఇన్ని రకాలుగా బోధించటం జరిగింది. ముఖ్యంగా నేతి నేతి అనేది it's a process of rejection. నీ మనస్సులో ఏదైతే కనపడుతుందో, ఏదైతే గుర్తిస్తున్నావో అది నీవు కాదు అని చెప్పటం. దేహము కాదు, మనస్సు కాదు, ఇంద్రియాలు కాదు, స్థూలమైన విషయాలు కాదు, ఇట్లా. అయితే ఇంకా మహర్షుల వారిని అడుగుతున్నారు, తనకు ఆత్మ ఏదో చెప్పవలసింది అంటూ మొరబెట్టుకోవటం కూడా జరిగింది. ఇక్కడ ఒకళ్ళు చెబితే నువ్వు గుర్తిస్తావా? ఇదేమన్నా బాహ్య వస్తువైతే ఇదిగో ఇక్కడ చూడు, ఈ వస్తువే నీవు అని చూపించవచ్చు. ఇది పూర్తిగా అంతర్గతము. లోపల ఉన్నదాన్ని బయట ఎవరు చూపిస్తారు? ఒకడికి తన్ను తాను తెలుసుకోవాలన్న కోరిక, వాని చుట్టూ కూడా ఇతరాలు, జంతువులు, గుర్రాలు, చెట్లు మొదలైనవి కనపడుతున్నాయి.
నేనెవరో నాకు కనపట్టం లేదంటాడు. నిజమే, నీవు మనిషివి కావా అని లేదా అని ఎవరన్నా ప్రశ్నిస్తే కదా. ఆ జంతువులా ప్రశ్నించవు. తాను మనిషిని తనకు తానే తెలుసుకోవాలి. కాబట్టి నీవేమో నీవే తెలుసుకోవాలి. దాని అర్థం ఏమిటి? ఇందాక చెప్పినట్లు నీవు దేహం కాదు, మనోబుద్ధులు అహంకారము కావు, నీవు ఊహించగలిగేవి కూడా నీవు కాదు. నిజంగా నీవెవరివో నీవే తెలుసుకో అని చెప్పటమే తప్ప అంతకు మించి ఏం సూచించగలరు? ముఖ్యంగా మౌనం వహిస్తున్నారు అంటే అర్థమేమిటి? ప్రశ్నించేవాడే వాడు కనుక్కోవలసింది ఆత్మే. ఎప్పుడైతే అన్యత్వము మనస్సులో ప్రకాశించదో, ఆలోచన తల ఎత్తదో, ఈ అహంకారం అదృశ్యమై మిగిలి ఆత్మే ప్రకాశిస్తూ ఉంటుంది. ఆత్మకి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణము గుణము కలిగి ఉంది. అది జ్ఞానవృత్తి. ఆత్మ అంటే జ్ఞానమే, అహంస్మరణ అంటే జ్ఞానమే, నేను ఉన్నానన్న ఎరుకే. ఆ ఎరుక అది దాని సహజ లక్షణం. జ్ఞానవృత్తి చేత తన ఉనికిని తానుగా గుర్తించగలిగినటువంటి సామర్థ్యము ఈ సృష్టిలో ఏ ఒక్క వస్తువుకి లేదు. చివరికి సూర్యుడు, చంద్రాదులు, గ్రహాలకు కూడా లేదు. వాటిని నీవే గుర్తించాలి జ్ఞానంతో. కాబట్టి నీవు నీవుగా నిలిచి ఉన్నావు. కాకపోతే వాసనాపూరితమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావు. కాబట్టి నీ మనస్సు, నీ ఇంద్రియాలు మాయలోకి చొచ్చుకుపోతున్నాయి. నీతో కలిపి నీవు చూస్తున్నదంతా సత్యమన్న భావన నీ వాసనా ప్రభావం చేత అది ఏర్పడుతుంది. అది పూర్తిగా నీవు కల్పించుకున్నదేను, మరొకటి కాదు.
సరే, ఇంతకీ నీవెవరివి? రెండు నేనులున్నాయా? తెలుసుకునే నేను, తెలియబడే నేను అంటూ ఏదీ లేదు కదా. ఉన్నది ఒకటే నేను, కనపడిపోయే నేను. దేహాలు మార్చుకుంటూ అవస్థాత్రయములలో జాగ్రత్త స్వప్న సుషుప్తలలో కదిలాడే అహంకారము పూర్తిగా అవాస్తవము. అది ఇటు జడము కాదు, అటు చైతన్యము కాదు. మధ్యస్థంలో అది ఉద్భవించినట్లుగా ఉంటుంది. అదిగో ఆ సర్పరజ్జు భయభ్రాంతిలో ఏ విధంగా అయితే పాము తల ఎత్తిందో, లేని పాము, ఆ పాముని వెతుకుతున్నా ఉందేమో అని అక్కడ తాడే ఉన్నది. ఇక్కడ కూడా నేను చూస్తున్నాను, నా స్వరూపం నాకు తెలియటం లేదు అని నీవు అంటున్నావుగా. మరి అట్టి నేను ఉందేమో చూడవలసింది నీవే. నేను ఎంత చెప్పినా అది ఉపయోగం లేదు నీకు. తత్వమసి వాక్యంతో నీవు అదే అని చెప్పినా, ఇది కాదని చెప్పినా, మరి అహంకారంతో ఆత్మని తెలుసుకోవటం కుదరదు కదా. ఈ ద్వైత జ్ఞానం అంతా అజ్ఞానమే అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఎప్పుడైతే నీవు నిశ్చలమైన మనస్సు కలిగి ఉంటావో, అన్యత్వము నీలో గోచరించదు, దేనిని ఇంద్రియాల ద్వారా గ్రహించవు, సుస్థిరుడవై నిశ్చలమై నిలిచి ఉన్న స్థితిలో శుద్ధ సత్వమై ఉన్న ఆ మనస్సులో మరి అహంస్ఫురణే స్వయం ప్రకాశమై నేను ఉన్నాను అన్న ఎరుకతో అది నీ స్వరూపంగా ప్రకాశిస్తూనే ఉన్నది. దానికి అడ్డు ఏదో తెలుసా? నీ ఆలోచనలే, నీ దృక్పథాలు, నీ బంధాలు, నీ రాగద్వేషాలు, నీ కోరికలు ఒకటి కాదు. ఇవన్నీ కూడా మాయాజీవుణ్ణి బంధించి మోహంలోకి తీసుకువెళ్ళి ఇది నా బాధ్యత అని, నేను ఇది నిర్వర్తించకపోతే కుదరదని, నేను చెయ్యకపోతే ఇంకెవరూ చెయ్యరని నీవు లేనిపోని బరువుని అదిగో ఆ రైలు ప్రయాణంలో పెట్టెనెత్తిన పెట్టుకున్నట్టు ఇక్కడ అన్ని విషయాలు కర్తృత్వంతో నీవు నెత్తిన పెట్టుకుంటున్నావు. ముందు భావశూన్యానికి రా, నీకే తెలుస్తుంది నేను అంటే ఏమిటో. ఉన్నదే నేను, ఉన్నదే ఎరుక, లేనిది జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, ఈ సృష్టి, ఈ అవస్థాత్రయములు ఏ ఒక్కటి ఆత్మని విడిచిలేవు, ఆత్మలో అవి లేవు. అదే అంటారు మహర్షులు వారు, ఈ సర్వానికి ఆధారము అహంస్మరణే, ఆత్మే. కానీ అది భిన్నము. అందులో జీవుడు కానీ, జగత్తు కానీ, ఈశ్వర భావన కానీ ఏదీ ఉండదు. చివరిగా మౌనానికి రాక తప్పదు. మౌనమే నీ సహజత్వం.